వినాయకుడికి గరిక గడ్డి అంటే ఎందుకు ఇష్టమో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒకరోజు కైలాసంలో శివుడు పార్వతి పాచికలాడుతూ ఉంటారు. ఈ ఆటకు నంది సాక్షిగా ఉంటాడు. అయితే ఈ ఆటలో పార్వతీదేవి గెలుస్తుంది. కానీ శివుడి మీద ప్రేమ భక్తితో శివుడే గెలిచాడని నంది ప్రకటిస్తాడు. దానితో పార్వతీదేవికి తీవ్రంగా కోపం వస్తుంది. నంది శివుడికి దూరంగా ఉండమని శపిస్తుంది. నంది బాధపడుతుంటే చూసిన శివుడు పార్వతీదేవితో, నంది ఇలా చేసింది నా మీద భక్తితో, నిన్ను మోసం చేయాలని కాదు, కాబట్టి నంది శాపానికి పరిష్కారం ఏంటో చెప్పమని అడుగుతాడు. దానికి ఈ శాపం నుంచి బయటికి రావాలంటే వినాయకుడు వల్లే అవుతుందని పార్వతీదేవి నందితో చెబుతుంది. దీంతో పార్వతీదేవి చెప్పినట్లు నంది ప్రతిరోజు రుచికరమైన పదార్థాలను వినాయకుడికి సమర్పిస్తూ ఉంటాడు. అలా ఒకరోజు నంది గరికగడ్డిని తింటూ ఉండగా వినాయకుడు అక్కడికి వస్తాడు. నాకు నైవేద్యాన్ని ఇప్పటికిప్పుడే పెట్టాలని మారం చేస్తాడు. చేసేదేం లేక నంది తాను తింటున్న గడ్డినే వినాయకుడికి సమర్పిస్తాడు. గరికగడ్డి రుచి నచ్చిన వినాయకుడు సంతోషించి నందికి శాప విమోచనం చేస్తాడు. అలా అప్పటి నుంచి వినాయకుడికి గరికగడ్డిని భక్తులు సమర్పిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడి భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై గణేశ అని.